సీనియర్ల ఐక్యత, సీనియర్ ఐక్యత. కేటాయించాలి. సీనియర్లకే టికెట్ కేటాయించాలి. సీనియర్లకే టికెట్ కేటాయించాలి. సీనియర్లకే.
ఇప్పుడు డబ్బున్నట్టే గెలుపు గుర్రాలు అయిపోతాయంటారా? దీన్ని ఏ విధంగా చూస్తారు? డబ్బు ఉండాలంటున్నారు కదా.
అంటే ఇప్పుడు ఎలా వచ్చిందంటే డబ్బు ఉంటేనే చేయగలము అన్న ఒక ఆలోచనతోనే మరి ఇప్పటి వరకు పార్టీలు అన్ని పార్టీలు అలాగే ఏడిసాయి. ఆ అన్ని పార్టీలు కూడా డబ్బు ఉండాలి, డబ్బు ఎంత ఖర్చు పెడతారని చెప్పారు. మరి నేను కూడా ఒకటే చెప్పాను, డబ్బు ఉంటే గెలవడం కష్టం, మనిషి మంచితనం ఉండాలి, మనిషి మంచితనం ఉంటేనే తప్ప డబ్బు ఉంటే గెలవలే గెలిచేస్తాము అనుకున్న వాళ్ళ నమ్మకాన్ని మనం కాదనకూడదనే నేను వదిలేశాను. కానీ ఒకసారి ఎంత ఖర్చు పెడతావు ఏటని చెప్పేసి పెద్దలు అడిగినప్పుడు మేము అంటే పార్టీ సిద్ధాంతాలు వేరుంటాయి, మన వేరే ఉంటాయి. నేను గెలిచేటప్పుడు కేవలం పార్టీ ఫండ్ పది లక్షలు మాత్రమే ఇచ్చారు, కానీ ఖర్చు అయింది ఒక ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది, నేను గెలిచాను. కానీ ఈ రోజు కోట్లు ఖర్చు పెట్టినా పాడేరు నియోజకవర్గం గెలలేని పరిస్థితి. కానీ ఎంత డబ్బు ఉన్నా కోట్లు కుమ్మరించినా సరే వ్యక్తిగతంగా వ్యక్తి యొక్క అభిప్రాయాలు మరి మంచితనాన్ని ప్రజలు కలుపుకుని వెళ్తారో లేదో చూసి ఓటేస్తారు తప్ప డబ్బు ఉంటే ఓటేసే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. ఫుల్లుగా తీసుకుంటారు, అందరి దగ్గర తీసుకుంటారు, ఎలా వచ్చిన డబ్బు అలాగే తీసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. డబ్బు ఉంటే గెలవరు, ప్రజల్లో మంచితనం ఉండాలి, ఆ మంచితనం ఉంటే గెలుస్తారు. అంటే నేను వెనక్కి తగ్గింది ఎందుకంటే డబ్బు ఎంత ఖర్చు పెడతావు అనేటప్పుడు నేను ఒకటే అన్నా, నా దగ్గర డబ్బు లేదు కాబట్టి ఈసారికి నేను పక్కకు డబ్బు ఉంటేనే గెలవాలి, గెలిచి తీరాలనుకునే కంపల్సరీ డబ్బు ఖర్చు పెట్టాలి ఎంతో కొంత. కానీ వాళ్ళు అడిగిన ఆ బడ్జెట్కి నేను అందుకోలే అని చెప్పేసి నేను పక్కకు తప్పుకొని ఇప్పుడు ఈ సుబ్బారావు కానివ్వండి, ప్రసాద్ కానివ్వండి, మీ ప్రయత్నం మీరు చేసుకోండి, నా సపోర్ట్ పూర్తిగా మీకు అందిస్తానని చెప్పాను. గవర్నమెంట్ వస్తే నాకేదో అవకాశం వస్తుందనే నమ్మకం, నా స్వార్థం నాకుంది. ఆ స్వార్థంతో వీళ్ళిద్దరు కూడా మరి ఎంకరేజ్ చేయడం జరిగింది. కానీ వీరు కూడా అమాయకులుగా మరి మేమందరం కూడా ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోయాము. దయచేసి పాడేరు నియోజకవర్గం నిలబెట్టాలనుకుంటే డబ్బు ఒకటే ప్రాధాన్యం కాదు, అదేవిధంగా పలుకుబడి కంపల్సరిగా ప్రజల్లో అభిప్రాయం ప్రజల అభిప్రాయం ఉంటేనే గెలుస్తాం తప్ప వేరే అభిప్రాయంతో గెలిచే ప్రసక్తే లేదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.